అందరికీ నమస్కారము. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమః. ఫిబ్రవరి నెల 12వ తారీఖు 2025 సంవత్సరం బుధవారం నాడు వృశ్చిక రాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేటి పంచాంగం. నెల ఫిబ్రవరి నెల, తేదీ 12వ తేదీ, సంవత్సరం 2025 సంవత్సరం, తిథి పూర్ణిమ, నక్షత్రం ఆశ్లేష, కరణ విష్టి పవ, పక్షం శుక్లపక్షం, యోగం సౌభాగ్య, రోజు బుధవారం, జన్మరాశి కర్కటక రాశి, అభిజిత్ కాలం వచ్చి ఏమీ లేదు. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:13 నుండి 12:55 వరకు ఉంటుంది. రాహుకాలం మధ్యాహ్నం 12:35 నుండి 1:55 వరకు ఉంటుంది. యమగండం ఉదయం 8:25 నుండి 9:49 వరకు ఉంటుంది. ఈరోజు దిశాశూల ఉత్తరం, అనగా ఉత్తరం వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. ముందుగా వృశ్చిక రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి విశాఖ నక్షత్రం 4వ పాదము, జ్యేష్ఠ నక్షత్రం 1 2 3 4 పాదములు, అనురాధ నక్షత్రం 1 2 3 4 పాదములు ఉంటాయి. వృశ్చిక రాశి వారికి బుధవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. వృశ్చిక రాశి వారికి బుధవారం నాడు స్త్రీయ అభివృద్ధి ప్రాజెక్టులు ఒకటి కాదు కోరిన విధాలుగా ఉపకరిస్తుంది. మీ గురించి మీరు మెరుగ్గా విశ్వాసంగా ఫీల్ అవుతారు. చిరకాలంగా ఎదురు చూస్తున్నటువంటి పెండింగ్ ఏరియాలు బకాయిలు అందుతాయి చేతికి. మీరులో కొద్దిమంది ఆభరణాలు కానీ గృహోపకరణాలు కొనుగోలు చేస్తారు. ప్రేమ విషయంలో బానిసలాగా ఉండకండి. పనిలో మీరు మరింత కూరుకుపోతూ ఉంటే మీ కోపావేశాలు, టెంపర్లు పెరిగిపోతూ ఉంటాయి. ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు ఇతరుల అవసరాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీకు కావలసిన వారు మీకు తగిన సమయం ఇవ్వలేరు. అందువల్ల మీరు మాట్లాడే మీ అభ్యంతరాలను వారితో ఉంచుతారు. మిమ్మల్ని కంట్రోల్ చేసేందుకు మీ జీవిత భాగస్వామి కంటే ఇతరులకి ఎవరికైనా మీరు ఎక్కువ అవకాశాన్ని ఇస్తూ ఉంటే కనుక అది తన నుంచి ప్రతికూల స్పందనకు దారితీయవచ్చును. నూతన పనులకు శ్రీకారం చుడతారు. మిత్రులతో విందు వినోదాది కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆప్తుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుతాయి. చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. వ్యాపార ఉద్యోగాలలో అనుకూల వాతావరణంగా ఉంటుంది. చేపట్టిన పనులు ఆశాజనకంగా సాగుతాయి. నూతన పనులకు శ్రీకారం చుడతారు. కుటుంబ సభ్యులతో శుభకార్యాలకు హాజరవుతారు. స్థిరాస్తి వివాదాల పరిష్కారంగా సాగుతాయి. నూతన వాహన యోగము ఉన్నది. వ్యాపార ఉద్యోగాలలో సమస్యలను అధిగమించి ముందుకు సాగుతారు. ఇంటా బయట నూతన విషయాలు తెలుసుకుంటారు. సమాజంలోని ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు అందుతాయి. చేపట్టిన వ్యవహారాలు సాఫీగా సాగుతాయి. దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారాల్లో ఉద్యోగాల్లో నూతన ప్రసంగాలు అందుతాయి. చిన్ననాటి మిత్రులు కలుసుకుని కష్టసుఖాలను చర్చిస్తారు. దీర్ఘకాలిక వివాదాల నుంచి బయటపడతారు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగాలకు పదోన్నతులు పెరుగుతాయి. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు.
సంతాన, విద్య, ఉద్యోగ విషయంలో శుభవార్తలు వింటారు. మిత్రులతో విందు వినోదాలు కార్యక్రమాల్లో పాల్గొంటారు. రాజకీయ వర్గాల నుండి అరుదైన ఆహ్వానాలు అందుతాయి. వ్యాపారాలలో, ఉద్యోగాలలో మరింత అనుకూల వాతావరణం ఉంటుంది. గృహంన శుభకార్యాలు నిర్వహిస్తారు. ఆర్థిక పరిస్థితి గతం కంటే ఎక్కువగా మెరుగ్గా ఉంటుంది. ప్రముఖులతో పరిచయాలు విస్తృతమవుతాయి. వ్యాపారాలలో ఆశించిన లాభాలు అందుకుంటారు. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఉద్యోగాలు ఉన్నత పదవులు పొందుతారు. మీ వేగవంతమైన స్వభావం మిమ్మల్ని లక్ష్యం వైపు నడిపిస్తుంది. విజయం చేకూరాలంటే కాలంతో పాటు మీ ఆలోచనలు మార్చుకోండి. ఇది మీ దృక్పథాన్ని విశాలం చేస్తుంది. ఇంకా మీ ఆశలను విస్తృతం చేస్తుంది. మీ వ్యక్తిత్వాన్ని మెరుగుపరిచి మానసిక శక్తిని బలోపేతం చేస్తుంది. ఎవరైతే బంధువుల దగ్గర అప్పు చేశారో వారు ఈ రోజున ఎటువంటి పరిస్థితులు అయినా సరే వారికి తిరిగి ఇవ్వవలసి ఉంటుంది. మీరు ఒంటరిగా అనుభవించినప్పుడు మీకు కుటుంబ సహాయం తీసుకోండి. అది మిమ్మల్ని మీ సహనం నుండి కాపాడుతుంది. ఇంకా మీ తెలివైన నిర్ణయం తీసుకోవడానికి సహాయపడుతుంది. మీ రొమాంటిక్ అభిప్రాయాలను బయటకు చెప్పకండి. గాలిలో ప్రయాణించనివ్వకండి. పనిచేసే చోట తలెత్తే కష్టాలు, సమస్యలకు సరైన సహ ఉద్యోగులకు సహాయం అందగలదు. ఈరోజు మీకు బోలెడు ఆర్థిక పథకాలను ప్రజెంట్ చేస్తారు. కమిట్ అయ్యే ముందుగా వాటి మంచి చెడ్డలను పరిశీలించండి. పోస్టు ద్వారా అందిన ఒక వార్త కుటుంబం అంతటికీ కూడా సంతోషాన్ని కలిగించగలదు. మీ ప్రేమైన వారి రోజును అందమైన మధురమైన చిరునవ్వుతో ప్రకాశింపచేయండి. ఒంటరిగా సమయం గడపడం మంచిది. కానీ మీ మనసులో ఉన్న విషయాలను ఆందోళనకు గురి చేస్తాయి. కాబట్టి మీరు అనుభవం ఉన్నవారిని సంప్రదించి వారితో సమస్యను చెప్పుకోండి. మీ జీవితంలో ఉన్న కల్లా అత్యుత్తమమైన రోజును ఈరోజు మీ భాగస్వామితో గడుపుతారు. మీ యొక్క లక్ష్యంలో ఇతరుల నుండి ప్రశంసలు అందుకునేలాగా ఉంటాయి. ఈరోజు మీరు పూర్తి అంశాలపై శక్తివంతంగా ఉంటారు. ఏ పని చేసినా సాధారణంగా మీరు చేసే సమయంలోనే పనిలోనే సగం పూర్తి చేసేస్తారు. ఆర్థికంగా మిశ్రమంగా ఉంటుంది. మీరు ధనార్జన చేస్తారు. మీ మాటలను కఠినంగా వాడుతారు. కుటుంబ సభ్యులు లేదా సన్నిహిత మిత్రులు అంతా అద్భుతమైన రోజు కోసం అందరూ కలవండి. మీ జత వ్యక్తితో బయటకు వెళ్ళేటప్పుడు సరిగ్గా సమయంగా సమానంగా ప్రవర్తించండి. మీ ఉద్యోగంలో సహ ఉద్యోగుల సహకారం లభిస్తుంది. మీరు ఖాళీ సమయంలో మీ ఫోన్లో వెబ్ సిరీస్ను చూడగలరు. సమయం ఎంత దుర్లభమైనదో తెలుసుకొని దానిని ఇతరులతో గడపకుండా ఒంటరిగా గడపడానికి ఇష్టపడతారు. ఇది మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. పక్క అల్లరి చిల్లర చేష్టలతో మీ టీనేజ్ రోజులలో మీరు భాగస్వామి మీకు గుర్తు చేయనున్నది ఈరోజు. ఈరోజు విద్యార్థులు వారి యొక్క ఉపాధ్యాయులతో సబ్జెక్ట్లో ఉండే కష్టాల గురించి మాట్లాడతారు.
ఉపాధ్యాయుల యొక్క సలహాలను, సూచనలు విద్యార్థులకు సబ్జెక్ట్ అర్థం చేసుకోవడంలో బాగా ఉపయోగపడతాయి. విహారయాత్రలు, సామాజిక సమావేశాలు లేదా సోషల్ గెట్ టుగెదర్లో మిమ్మల్ని రిలాక్స్ అయ్యేలాగా సంతోషంగా ఉంచుతాయి. మీరు వివాహమైన వారు అయితే మీ సంతానం పట్ల తగిన శ్రద్ధ తీసుకోండి. ఎందుకంటే వారు అనారోగ్యం పట్ల మారే అవకాశం ఉన్నది. దీనివల్ల మీరు వారి ఆరోగ్యం కొరకు డబ్బును ఖర్చు పెంచబట్టి ఉంటుంది. మీ పిల్లల సమస్యలు తీర్చడానికి కొంత సమయం కేటాయించండి. మీకు ప్రియమైన వారి యొక్క ఏది ఏమైనప్పటికీ సమయాన్ని సరిగ్గా వినియోగించుకోవాలి. కానీ మీరు ఈరోజు సమయాన్ని వృధా చేస్తారు. దీని ఫలితంగా మీ మూడ్ పాడవుతుంది. సౌకర్యం లేకపోవడం వల్ల ఈరోజు మీరు మీ వైవాహిక జీవితంలో ఎంతో ఉక్కిరి బిక్కిరి కావచ్చు. మీకు కావాల్సిందల్లా కూడా మనసు విప్పి అన్ని విషయాలు మాట్లాడుకోవడమే. మీ కుటుంబంతో కలిసి మీరు అనేక షాపులు సందర్శిస్తారు. అంతేకాకుండా దీనివల్ల మీ ఖర్చులు కూడా పెరుగుతాయి. బిజీగా ఉండడం తప్ప ఆరోగ్యం బాగానే ఉంటుంది. మీరు ఎంతవరకు ఎంత ఖర్చు పెట్టుంటే మీరు ఇప్పుడు దాన్ని పర్యవసానాలను అనుభవిస్తారు. ఈరోజు ప్రశాంతమైన చోటికి వెళ్తారు. ఇతరులతో పంచుకోవడం వల్ల ఆరోగ్యం ఇంకా మెరుగుపడుతుంది. ఇతరులతో పంచుకోవడం వల్ల ఆరోగ్యం ఇంకా మెరుగుపడుతుంది. ముఖ్యమైన వ్యక్తులు వారికి ప్రత్యేకంగా ఉంటారు అనిపిస్తే, నచ్చినట్లయితే దేని కొరకైనా ఆర్థిక సహాయం చేయడానికి సిద్ధమవుతారు. మీ మీ కుటుంబం వారితో సమయం గడపకపోతే తప్పనిసరిగా సమస్యలు ఎదుర్కొంటారు. ఈరోజు మీ ప్రేమ కథ అనుకోని మలుపు తిరగబోతుంది. మీ ప్రియమైన వారు మీతో వివాహానికి సిద్ధపడి మీతో మాట్లాడతారు. మీరు నిర్ణయం తీసుకునే ముందు అన్నీ ఆలోచించి నిర్ణయం తీసుకోవడం చెప్పదగిన సూచన. సమయం యొక్క ప్రాముఖ్యతను అర్థం చేసుకోండి. ఇతరులను అర్థం చేసుకోవాలనుకోవడం అనవసరం. ఇలా చేయటం వల్ల అనేక సమస్యలు పెంచుకోవడమే. మీ బలహీనతలన్నింటినీ కూడా బెటర్ ఆఫ్ ఇట్టే దూరం చేసేస్తారు. దాంతో మీరు పారవస్యపు అంచుల్ని చవిచూస్తారు. ఈరోజు మీ యొక్క ప్రయాణ మిత్రులని కలుసుకునే పాత జ్ఞాపకాలను నెమరు వేసుకుంటారు. మీ శ్రీమతితో కుటుంబ సమస్యలు చర్చించుకోండి. ఒకరికొకరు విలువైన కాలాన్ని సన్నిహితంగా మసులుతూ మిమ్మల్ని మీరు ఆవిష్కరించుకోండి. ఆదర్శమైన జంట అనిపించుకోండి. ఇంట్లోని సానుకూల వైబ్రేషన్స్లను పిల్లలు కూడా అందుకుంటారు. ఇంకా ఇంట్లో నెలకొన్న ఆహ్లాదకరమైన ప్రశాంతతను, సామరస్యతను అనుభవిస్తారు. వృశ్చిక రాశి వారికి బుధవారం నాడు ఆరోగ్యం, సంపద, కుటుంబం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. ప్రేమ వ్యవహారాలు, వృత్తి, వివాహ జీవితం అంతగా అనుకూలంగా లేదు. వృశ్చిక రాశి వారికి బుధవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి 8. పరిహారం వచ్చేసి వ్యాపారము, వృత్తి జీవితంలో నిరంతర వృత్తిని అనుభవించడానికి నల్ల తోలు బూట్లు ఉపయోగించడం నివారించండి. ఇంకా మనకు ఏదైనా కష్టం వచ్చినా, బాధ వచ్చినా కానీ దేవుని దగ్గరికి వెళ్తూ ఉంటాం, పూజలు చేస్తూ ఉంటాము, వ్రతాలు చేస్తూ ఉంటాము, హోమాలు చేస్తూ ఉంటాము. మరి ఏది కూడా మన దేవుడు చెప్పిన సరిగ్గా ఫలితాన్ని ఇవ్వడు. దేవుడితో చెప్పినా కానీ మన పనులు మరి అవుతాయి అనేది చాలామందికి చాలా సందేహాలు అయితే ఉంటూ ఉంటాయి. అయితే ఈ వృశ్చిక రాశి వారికి ముఖ్యంగా దైవ అనుగ్రహం, మానవ అనుభవం ఉండాలి. ఈ రెండు అనుగ్రహాలు లేనిది మీరు ఎలాంటి శని ప్రభావం అనేది మీపై నుండి మీరు కోరుకున్న కోరికలన్నీ అలాగే మీ పనులు ముందుకు పోకుండా సతమతం చేస్తూ ఇబ్బంది పెడుతూ ఉంటాయి. మనశ్శాంతి లేకుండా కొన్ని గ్రహాల పవర్ అనేది మీపై పడుతూ ఉంటుంది. కనుక వీటిని మీరు తెలుసుకొని దానికి ఏ విధంగా మీరు మేలు చేస్తే దాని నుంచి మీరు బయటపడతారనేది తెలుసుకోండి. శ్రీమాత్రే నమః.